శ్రీకాకుళంలో మహిళలతో ముఖాముఖి కార్యక్రమంలో చంద్రబాబు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
వంట నూనె 60, ఇప్పుడు ఎంత తల్లి? 120, అవునా కాదా? 120 కంటే ఎక్కువే. పంచదార 26 రూపాయలు, పంచదార కూడా చేదైపోయింది, 40-45 రూపాయలు అయిపోయింది. గ్యాస్ సిలిండర్ నేనున్నప్పుడు 726, ఇప్పుడు ఎంతమ్మా? 1175, అవునా కాదా? కరెంటు బిల్లు ఒకప్పుడు 200, ఇప్పుడు ఎంత తల్లి? 1000 రూపాయలు, అవునా కాదా? 200 వచ్చేది 1000 రూపాయలు, 300 వచ్చేది 1300. ఎక్కడికక్కడ పెరిగిపోయే పరిస్థితి వచ్చింది. మద్యం మా తమ్ముళ్ళు ఇక్కడే ఉంటారు, పాపం అలవాటు అయిపోయింది, మీరు తాగడం మానలేరు. జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది. అందుకే మద్యపాన నిషేధం అని చెప్పి పెంచుకుంటూ పోతాను, తగ్గతా వస్తారు, నా ఆదాయం పెరుగుతుంది అని దుర్మార్గమైన ఆలోచన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒకప్పుడు 60 రూపాయలు క్వార్టర్ బాటిల్, ఏం తల్లి ఇప్పుడు ఎంత అని మిమ్మల్ని అడుగుతున్నా? 200. ఏమమ్మా మీ మగవాళ్ళు కూడా తాగేవాళ్ళు ఉంటారు, మీరు చెప్పాలి. తాగిన తర్వాత ఏమైంది? లివర్ స్పాయిల్ అయిపోయిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. కొంతమంది అయితే ఆరోగ్య సమస్యలు వచ్చి భార్య సంపాదించే కష్టంతో హాస్పిటల్ పాలయ్యే పరిస్థితి వచ్చారు, చాలా ఇబ్బందులు పడే పరిస్థితికి వచ్చారు. దీనికి తోడు గంజాయి వచ్చింది, దానికి తోడు డ్రగ్స్ వచ్చాయి. ఒకసారి గంజాయికి అలవాటు పడితే నేను చెప్తున్నా మా ఆడబిడ్డలకి, నీ బిడ్డ నీ చేతుల్లో ఉండడు, ఎన్ని చేసినా లాభం లేదు. 5 ఏళ్లుగా గంజాయి వస్తే మేము పోరాడితే మా ఆఫీస్ మీద దాడి చేశారు, నా మీద దాడి చేశారు, గంజాయి మాత్రం కంట్రోల్ చేయలేకపోయాడు. అది ఈ ముఖ్యమంత్రికి ఈ పేదవాళ్ళ పిల్లలపై నుండి ప్రేమ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఆ రోజు కేబుల్ టీవీ పెట్టాను, 149 రూపాయలు కేబుల్ టీవీ, 15 MBPS ఇచ్చాను, 150 ఛానల్స్ ఇచ్చాను, వైఫై ఇచ్చాను. ఏం తల్లి ఇప్పుడు ఎంత చేశాడు? 350 రూపాయలు చేసేశాడు. ఒక కనెక్షన్ కూడా పెంచకుండా చేశాడు. నేను మిమ్మల్ని అడిగేది, ఎందుకు నిత్యావసర వస్తువులు ధరలు పెరిగాయని అడుగుతున్నా. దీనికి ప్రధానమైన కారణం పెట్రోల్ డీజిల్ ఛార్జెస్ పెరిగాయి.
పెట్రోల్ 76 రూపాయలుంటే 111 అయింది. డీజిల్ 70 ఉంటే 99 అయింది. మీ పక్కన ఒరిస్సా ఉంది. ఒరిస్సా కంటే మన దగ్గర 10-15 రూపాయలు ఎక్కువగా ఉంది. అంటే 10% ఎక్కువగా ఉంది. ఎప్పుడైతే 10% ఎక్కువ అవుతుందో రవాణా ఛార్జీలు పెరిగి ప్రతి ఒక్క దాంట్లో మీకు 6-7% పెరిగే అవకాశం వచ్చింది. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. బియ్యం కానీ పప్పులు కానీ ఇవన్నిటికి కూడా కరెంటు కావాలి. అంటే ఇండస్ట్రీ పెడతారు, ప్రాసెస్ చేస్తారు, రైస్ మిల్స్ ఉంటాయి, దాల్ మిల్లు ఉంటాయి. అక్కడంతా కూడా కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి కాబట్టి ఆ ఛార్జీలు ఎవరిపైన వేస్తారంటే మీ పైనే వేస్తారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ విధంగా మీరు చూసినప్పుడు ఒక అసమర్థ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం పేదవాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితి వచ్చింది. అదే నా బాధ, నా ఆవేదన. ఇప్పుడు ముఖ్యమంత్రి ఒక మాట చెప్తున్నాడు, నేనేదో అమ్మఒడి ఇచ్చానని ఇప్పుడే చెప్పాడు, కోన రవికుమార్ చెప్పాడు. మొదటి సంవత్సరం 15,000 అన్నాడు. అంతకు ముందు అయితే ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తా అన్నాడు. తర్వాత ఆంక్షలు పెట్టాడు, 15,000 అన్నాడు, 14,000 తగ్గించాడు, మళ్ళీ 13,000కు వచ్చాడు. ఈరోజు మీరు చూస్తే ఒక సంవత్సరం ఇవ్వలేదు, ఈ సంవత్సరం కూడా ఇచ్చే పరిస్థితిలో కూడా లేడు. అందుకే నేను ఒకే మాట చెప్పాను, ఆంక్షలు పెట్టను, అందరి బిడ్డల చదువు కోసం అమ్మకు వందనం కింద ప్రతి ఒక్క బిడ్డకు 15,000 రూపాయలు ఇస్తానని చెప్పిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఇవన్నీ మీరు చూసినప్పుడు ఎప్పుడు కూడా ఒక ప్రభుత్వం సమర్థవంతంగా ఉంటే, నిస్వార్థంగా పనిచేస్తే మీ జీవితాలు బాగుపడతాయి. మీ ఊర్లో చూడండి, అన్ని కుటుంబాల్లో కుటుంబ పెద్ద యజమాని మంచివాడైతే, బాగా ప్లాన్ చేస్తే ఆ కుటుంబం ఎంతో బాగుపడుతుంది. మహిళలుగా మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, మీ జీవితాల్లో వెలుగు తేబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ. నాకు సహకరించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈరోజు ప్రభుత్వంలో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, అతనిచ్చేది 10,000 రూపాయలు మీకు ఇస్తాడు, 100 రూపాయలు మీ దగ్గర నుంచి దోచేస్తాడు. అమ్మ ఒడి కావచ్చు, లేకపోతే మీకు ఇచ్చే 18 సంవత్సరాలు పైబడిన మహిళలకి భరోసా కింద కావచ్చు, లేకపోతే వృద్ధులకు ఇచ్చే పెన్షన్లు కావచ్చు, అన్నీ చూసినా ఎంత ఇస్తున్నాడో 10 రూపాయల వరకు వస్తుంది. మీ దగ్గర కరెంట్ ఛార్జీలు పెరగడం, మద్యం పెరగడం, నిత్యావసర వస్తువుల ధరలు పెరగడం, పెట్రోల్ డీజిల్ పెరగడం, దీనివల్ల 100 రూపాయలు దోచేస్తున్నాడు. ఇవి రెండు చేయడమే కాదు, ఈరోజు పేదవాళ్ళు నిరుపేదలు అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం కోటీశ్వరుడు అయిపోతున్నాడు. మనకు రావాల్సిన డబ్బుల్ని ఈ దొంగ దోచుకునే పరిస్థితికి వచ్చాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇసుక రేట్లు పెంచేశాడు, మద్యం దోచుకుంటున్నాడు, ఇంకో పక్క భూములన్నీ కూడా కొల్లగొడుతున్నాడు. భూగర్భ ఖనిజ సంపద, భావి తరాలకు అందవలసిన సంపదని దోచుకునే దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా ఆలోచిస్తే కడాన 30-40 సంవత్సరాలుగా కష్టపడి ఒక పరిశ్రమ పెడితే, ఒక పోర్టు కడితే గొంతు మీద కత్తి పెట్టి వేల కోట్ల రూపాయలు రాయించేసుకునే పరిస్థితికి వచ్చాడు. ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రభుత్వం లేదు. అందుకే నేను చెప్తున్నా, మీకు ఇచ్చేది 10 రూపాయలు, దోచుకునేది మీ దగ్గర 100 రూపాయలు, రాష్ట్రాన్ని లూటీ చేసేది 1000 రూపాయలు లూటీ చేసి ఈయన ఈయన మనుషులు దోచేసుకున్నారు. ఈ విషయం అర్థం చేసుకోమని కోరుతున్నా. నేను అందుకని రాబోయే రోజులు నీతివంతమైన ప్రభుత్వాన్ని ఇస్తాం, సమర్థవంతమైన ప్రభుత్వం ఇస్తాం, ఒక విజన్తో ముందుకు పోతాం. మా ఆడబిడ్డని లక్షాధికారులు చేయడం నా ఆలోచన, నా ధ్యేయం. ఇది చేస్తారని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. అది ఏ విధంగా చేస్తారని మీరు ఆలోచిస్తే, డ్వాక్రా సంఘాలు పెట్టి 25 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కూడా నిలబడ్డాయంటే అది నేను వేసిన ఫౌండేషన్, అది నేను చూపించిన దారి. దుర్మార్గులు చాలామంది దాన్ని చెడగొట్టాలన్నా చెడగొట్టలేకపోయారంటే అంత స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏ రాష్ట్రంలో కూడా ఇంత పటిష్టమైన డ్వాక్రా సంఘాలు లేవు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ఇంకొక పక్క మీ అందరినీ కోరుతున్నా, మన ఆడబిడ్డలు చాలా తెలివైన వాళ్ళు. నేను ఎప్పుడూ చెప్పేవాడిని, దేశంలో ఫైనాన్స్ మినిస్టర్ కంటే కుటుంబంలో ఫైనాన్స్ తయారు చేయడం చాలా కష్టం. భర్త డబ్బులు సంపాదించి మీకు ఇస్తే, లేకుంటే మీ ఆదాయం కూడా దానికి జమ అయితే మీరు మొత్తం బడ్జెట్ తయారు చేస్తారు. పిల్లలకు చదువుకు ఎంత కావాలి, ఏ నెలలో ఫీజులు కట్టాలి, నిత్యావసర వస్తువులు ఎంతగా కొనాలి, లేకపోతే కరెంటు బిల్లు ఎంత చేయాలి, పన్నులు ఎంత కట్టాలి, అన్నీ ప్లాన్ చేసి సమర్థవంతంగా ఇల్లును నడిపే మా ఆడబిడ్డలు దేశానికి ప్రైమ్ మినిస్టర్ కంటే సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. దానికి మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు అందుకే నేను ఆలోచించాను, నేను కొన్ని కార్యక్రమాలతో మీ ముందుకు వచ్చాను. ఒక మహాశక్తిగా మిమ్మల్ని తయారు చేయాలి, సూపర్ పవర్గా తయారు చేయాలనే ఉద్దేశంతో 4 కార్యక్రమాలు ఇచ్చాను. ఆ 4 కార్యక్రమాలు మీరు చూస్తే ప్రతి సంవత్సరం ఆడబిడ్డలందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి 1500 నెలకు చొప్పున సంవత్సరానికి 90,000, 5 సంవత్సరాల్లో 5 సంవత్సరాలు 90,000, నెలకు 18,000 ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. రెండోది, పిల్లలు ఎంతమంది ఉంటే వివక్షత లేకుండా అందరినీ చదివించే వెసులుబాటు తీసుకొస్తాను. ప్రతి ఒక్క బిడ్డకి 15,000 రూపాయలు ఇచ్చి పూర్తిగా చదివించే బాధ్యత, ప్రయోజకులు చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మూడోది, మీ ఖర్చులు తగ్గిస్తాను. మీ ఖర్చులు తగ్గించాలంటే దీపం నేనే పెట్టా, వంట గ్యాస్ ఇచ్చా, మళ్ళీ హామీ ఇస్తున్నా. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీనివల్ల సంవత్సరానికి 1,200 రూపాయలు చొప్పున ఒక్కొక్క సిలిండర్కి 3,600 రూపాయలు మీకు ఆదా.